హాయ్ అండి, అందరికీ కార్తీక మాస శుభాకాంక్షలు. ఈ వీడియో అయితే కార్తీక పౌర్ణమి రోజుది. ఎవరికైనా ఫుల్ వీడియో కావాలి అంటే ఆల్రెడీ అది ఎప్పుడో పోస్ట్ చేశాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. మేమైతే ప్రతిసారి కార్తీక పౌర్ణమి రోజున మాకు కుదిరితే ఖచ్చితంగా నదీ స్నానానికి వెళ్తాము. అంటే మాకు పక్కనే కృష్ణానది ప్రవహిస్తూ ఉంటుంది, ఒక పన్నెండు పదిహేను కిలోమీటర్ల డిస్టెన్స్లో. కానీ అంతకంటే ముందు మాకు నాగార్జున సాగర్ అంటే కెనాల్ వాటర్ కూడా వస్తాయన్నమాట, ఒక త్రీ కిలోమీటర్స్ దూరంలో. అక్కడికి వెళ్ళి ఎప్పుడు మేము అంటే కార్తీక స్నానం ఆచరిస్తాం. కానీ ఈసారి two thousand twenty four and two thousand twenty five అయితే కుదరలేదు. ఈసారి ఎందుకు కుదరలేదు అని అంటే పోయినసారి వేరే కారణాలు, ఈసారి ఏంటంటే కెనాలు వాటర్ రిలీజ్ చేయలేదన్నమాట. అందువల్ల మేము వెళ్ళలేకపోయాము, ఇంటి దగ్గరే స్నానాలు చేసుకున్నాము. బేసిక్గా ఏంటంటే నదీ స్నానం చేయడం వల్ల ఎన్నో జన్మల్లో చేసినటువంటి పాపం ఆ నదీ స్నానం ఒక్కరోజు చేసిన నదీ స్నానం వల్ల పోతుంది అనేటటువంటి ఒక నమ్మకంతో మనం నదీ స్నానం ఆ రోజు ఆచరించడం జరుగుతుంది. అంటే ప్రత్యేకమైనటువంటి పండుగ సందర్భాలలో. సో కార్తీక మాస స్నానం ప్రత్యేకత కూడా అదే. అంతేకాకుండా ఈ నదీ వాటర్ అనేది ఏదో అంటే ఎంతో దూరం ఉన్నటువంటి ఎక్కడెక్కడో సుదూర ప్రాంతాల నుంచి ఫ్లో అవుతూ వస్తుంటుంది. సో దాని పక్కనే అంటే చుట్టుపక్కల అటువైపు ఇటువైపు తా ఉన్నటువంటి చెట్లు అంటే అడవులు మధ్య నుండి తర్వాత చెట్ల మధ్య నుంచి నీళ్లు ఫ్లో అవుతూ ఉంటాయి. కాబట్టి ఆ మొక్కలకి చెట్లకి ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయి. కాబట్టి ఆ ఔషధ లక్షణాలన్నీ కూడా ఆ వాటర్లో కలిసి మనం చేసినటువంటి స్నానం, మనం ఆచరించిన ఆచరించినటువంటి స్నానం మన అంటే మన శరీరాన్ని ఒక పుణ్యంగా అంటే ఒక పవ పవిత్రంగా తయారు చేస్తుంది అనేటటువంటి ఒక నమ్మకంతో మనం నదీ స్నానం ఆచరించటం వెనక ఉన్నటువంటి ఉద్దేశం అన్నమాట. అంటే ఎక్కడెక్కడి నుంచో ప్రవహిస్తూ వస్తున్నటువంటి వాటరు అది బాగా ఔషధ లక్షణాలను కలిగి ఔషధ గుణాలను కలిగి ఉండటం వలన మన శరీరానికి సాంత్వన చేకూరుస్తుంది. మనం చేసినటువంటి తప్పులని ఆ నీళ్లు కడిగివేస్తుంది అనేటటువంటి ఒక నమ్మకంతో మనం ప్రతిసారి ఇలా నదీ స్నానం ఆచరిస్తూ ఉంటాం అన్నమాట. దీనికి ఇదే అంటే ఈ నదీ స్నానానికి ఉన్నటువంటి గొప్పదనం అదే. సో మా.